ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రత్యేకంగా దీని మీద రెండు మూడు సార్లు పాదయాత్ర కూడా చేశాం ధర్నాలు చేసాం ఈ రోడ్ని ఎలాగైనా వెయ్యాలని చెప్పేసి ఆ రోజు పట్టుబట్టాం కాకపోతే ఆ లాస్ట్ ఐదు సంవత్సరాల పరిపాలనలో కనీసం ఒక గొంతు పోడ్చడానికి కూడా ఒక తట్టమట్టి తీసుకొచ్చిన పాపాను కూడా పోలేం ఆ రోజు మేము ఎన్నికల క్యాన్వాసింగ్లో భాగంగానే ఆ రోజు మేము ప్రామిస్ చేయడం జరిగింది గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కార్యదక్షత తెలుసు కాబట్టి ఆ రోజు మేము మాట అవ్వడం జరిగింది ఆరు నెలల లోపే ఈరోజు మేము అందరం కూడా ఆ రోడ్డు వేయించే పరిస్థితి మేము తీసుకొస్తామని చెప్పాం ఎన్డీబీ రోడ్స్లో సంబంధించి ఈరోజు మళ్ళీ తిరిగి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ రోడ్డుని కూడా వేయడానికి ఈరోజు సిద్ధపడడం అనేది చాలా ఆనందంగా ఉంది దీనికి సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ అయ్యింది ఈ రోడ్డు వరకు కూడా ఆల్రెడీ ఈ రోజు నుంచి స్టార్ట్ కూడా జరుగుతుంది ఇక్కడ తిరిగి అంటే అటు రోడ్ నుంచి సుమారుగా నర్సీపట్నం వెళ్ళే ప్రయాణికులందరూ ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఊపిరి పిలుచుకునే పరిస్థితి వీళ్ళే కాదండి సుమారుగా చూసుకుంటే మనకి ఎన్డీబీ వర్కుల్లో దగ్గర దగ్గర పదిహేను వర్కులు అంటూ ఉన్నాయి జిల్లా మొత్తం మీద ఆ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి గౌరవ కలెక్టర్ గారు కూడా ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా శుభపరిణామం కింద భావించాలి అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే మీరందరికీ తెలుసు సంక్రాంతి కల్లా రోడ్లు ఏదైతే గుంతలు పడి ఉన్నాయో అంటే ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లను పట్టించుకోకుండా రోడ్ల మధ్యలోనే స్విమ్మింగ్ పూల్స్లా తయారవడం ఆఖరికి చాలామంది రకరకాల ధర్నాలు కూడా రకరకాలుగా చేసిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు అయినా కూడా అప్పుడు ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గుంతలు లేని రోడ్లు చేస్తానని ఇచ్చిన ప్రకారం ఈరోజు జనవరి ఫిఫ్టీన్త్ కల్లా ఎక్కడైనా గుంతలుంటే రోడ్లన్నిటిని కూడా పోడ్చమని చెప్పి శాంక్షన్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది పాయకరాపేట నియోజకవర్గంలోనే పదిహేను వర్కులకి కోటి యాభై లక్షల రూపాయలు అదేవిధంగా డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకుంటే అరవై ఎనిమిది వర్కులకి నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈ జనవరి ఫిఫ్టీన్త్ కల్లా రోడ్లన్నీ గుంతలు కూడా పూర్తి చేసి ఆ క్లియర్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఆ ప్రకారంగా మేమందరం కూడా ముందుకు చిన్న ప్రచారం దాని మీద మీరు చిన్న క్లారిటీ ఇవ్వాలి చదువు అవగాహన ఉన్న వాళ్ళకి ఏ రోడ్లకి టోల్ గేట్ పెడతారన్న సంగతి అర్థం అవ్వాలి విషయం ఏంటంటే పీపీపీ మోడల్ తయారు ఉన్న వాళ్ళకి అది కూడా హైవేస్ ఇదే ఇది ఇట్స్ నాట్ హైవే దార్న్బి రోడ్డు హైవేస్లోని కానీ పెద్ద పెద్ద రోడ్స్కి ఏదైతే ఉన్నాయో అది పీపీబి మోడల్లోనే ఒకవేళ ఇన్ కేసు మనం కన్స్ట్రక్ట్ చేయగలిగితే దానికి గురించి మాట్లాడారు తప్పించి ఇలా రోడ్ కనెక్టివిటీ అంటే విలేజ్ టు విలేజ్ మండల్ టు మండల్ కాన్షియన్సీ కాన్షియన్సీ కనెక్టివిటీ కూడా పెట్టడండి అంటే నేనేమంటానంటే అలా అర్థం చేసుకునే వాళ్ళకి చెప్తున్నాది దగ్గర రోడ్డు గురించి కూడా ఆల్రెడీ ప్రపోజల్ మొన్నే మన కలెక్టర్ గారు కూడా వచ్చి చూశారు దానికి కూడా రోడ్డు ప్రపోజల్ మేము ఈ అండి ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు ఎంత వరకు రిస్టోర్ చేయగలిగా దానివరకు రిజిస్టోర్ చేస్తాం ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అవుతుంది అనుకుంటే పెట్టిస్తాం ఇబ్బంది ఏం లేదు దశాబ్ద కాలం కలగదండి ఆ రోడ్డుకి రోడ్డు డెట్గా చేస్తామండి ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారు ఇంతకుముందు పాయకరావుపేట నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఏ వర్కులు జరిగినాయో అక్కడతో స్టాప్ అయిపోయింది మళ్ళీ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏమీ జరగలే మళ్ళీ ఈరోజు పాయకరావుపేట ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో నేను ఎమ్మెల్యేకి గెలిపించారు మినిస్టర్ని కూడా చేశారు ఈరోజు ఇంకా బాధ్యత నాకు ఇంకా పెరిగింది ఈరోజు నియోజకవర్గం మీద బాధ్యత ఇంకా పెరిగింది ఆ నియోజకవర్గ ఆ బాధ్యత మీద మ్యాక్సిమం అన్ని పనులు పూర్తి చేస్తాం